పరమేశ్వర స్వరూపమైన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. పంచభూత లింగాలు ఎక్కడ ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పంచభూత లింగాలు అంటే ప్రకృతిలోని ఐదు మూలకాలకు అనగా భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం వీటికి ప్రతీకలుగా కొలువై ఉన్న శివలింగాలు. ఇవి ప్రధానంగా తమిళనాడులో నాలుగు, ఆంధ్రప్రదేశ్లో ఒకటి ఉన్నాయి. ఈ ఐదు క్షేత్రాలు: ఒకటి కంచిలో పృథ్వీలింగం, రెండు జంబుకేశ్వరంలో జలలింగం, మూడు అరుణాచలంలో అగ్నిలింగం, నాలుగు కాళహస్తిలోని వాయులింగం, ఐదు చిదంబరంలోని ఆకాశలింగాలుగా ఏర్పడ్డాయి. పంచభూత లింగాలలో మొదటి లింగమైన పృథ్వీలింగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడులోని కాంచీపురంలో గల పృథ్వీలింగం. ఇక్కడ స్వామివారిని ఏకాంబరేశ్వరునిగా కొలుస్తారు. ఇక్కడ లింగం పృథ్వీలింగంగా ప్రసిద్ధి చెందినది. పంచభూత స్థలాలలో భూమికి ప్రతీకగా నిలిచే లింగం ఇదే. ఇక లింగ నిర్మాణాన్ని చూసినట్లయితే శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి పార్వతీదేవి ఒక మామిడి చెట్టు క్రింద మట్టితో ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించిందని పురాణాలు చెబుతున్నాయి. ఇక అభిషేక విషయానికి వస్తే ఈ లింగం మట్టితో చేయబడినది కావున ఈ లింగానికి అభిషేకం చేయడం జరగదు. పూజలు, అభిషేకాలు లింగానికి క్రింద ఉన్న పీఠానికి మాత్రమే చేస్తారు. పంచభూత లింగాలలో రెండవదైన జంబుకేశ్వర లింగం అనగా జలలింగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడులోని తిరువానై కావల్లో ఉన్న జంబుకేశ్వర ఆలయం పంచభూత స్థలాలలో నీటిని సూచిస్తుంది. ఇక్కడ శివుడు జలలింగం అనగా జంబుకేశ్వరునిగా పూజించబడతాడు. ఇది స్వయంభూగా ఏర్పడిన లింగం. గర్భగుడిలో భూమి అడుగు నుండి నిరంతరం నీరు బయటికి ఊరుతూ ఉంటుంది. ఇక్కడ పార్వతీదేవి అఖిలాండేశ్వరిగా తపస్సు చేసి కావేరి జలాలతో ఈ జలలింగాన్ని ప్రతిష్ఠించిందని పురాణాలు చెబుతున్నాయి. పంచభూత లింగాలలో మూడవ లింగమైన అగ్నిలింగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడులోని తిరువన్నామలైలో ఉన్న అగ్నిలింగం పంచభూత స్థలాలలో అగ్నిని సూచించే లింగం. ఈ లింగం అగ్ని మూలకాన్ని సూచిస్తుంది.
అంతేకాక అగ్నిదేవునితో సంబంధం కలిగి ఉంటుంది. గిరివలం మార్గంలో శేషాద్రి ఆశ్రమానికి సమీపంలో ఉన్న ఇది అగ్ని విధి మరియు ఆధ్యాత్మిక శుద్ధి యొక్క మూలకాన్ని సూచిస్తుంది. భయం, వ్యాధిని తగ్గించడానికి మరియు అంతర్గత బలాన్ని పొందడానికి భక్తులు ఇక్కడ పూజలు చేస్తారు. ఇక పురాణాల ప్రకారం బ్రహ్మ విష్ణువులకు మధ్య వివాదాన్ని అంతం చేయటానికి శివుడు అగ్నిస్తంభంగా అవతరించాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ ప్రాంతాన్ని ప్రస్తుతం తిరువన్నామలైగా మరియు అరుణాచలంగా పిలువబడుతుంది. పంచభూత లింగాలలో నాలుగవ లింగమైన వాయులింగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో శ్రీకాళహస్తిలో కొలువైన శివలింగం వాయులింగం. పంచభూత క్షేత్రాలలో గాలికి ప్రతీకగా నిలిచే ఈ లింగం కాళహస్తీశ్వరునిగా పూజించబడుతుంది. గర్భగుడిలో గాలి ప్రసరణ సరిగా లేకపోయినా శివలింగం ముందు ఉన్న దీపం నిరంతరం కదులుతూనే ఉంటుంది. ఈ క్షేత్రం రాహుకేతు దోష నివారణకు దక్షిణ కైలాసిగా ప్రసిద్ధి చెందినది. ఈ లింగం మానవ నిర్మితం కాదు, స్వయంభూగా వెలిసిన లింగం. ప్రధాన లింగాన్ని పూజారులు కూడా తాకరు. అభిషేకం కేవలం లింగానికి వెనుక భాగంలో మాత్రమే జరుగుతుంది. మనం ఇప్పుడు పంచభూత లింగాలలో ఐదవ లింగమైన చిదంబర లింగం గురించి తెలుసుకుందాం. తమిళనాడులోని చిదంబరంలో కొలువైన నటరాజస్వామి ఆలయంలో ఆకాశలింగం పూజలు అందుకుంటుంది. పంచభూత స్థలాలలో ఒకటైన ఈ క్షేత్రం శూన్యాన్ని లేదా ఆకాశాన్ని సూచిస్తుంది. ఆకారరహితుడిగా స్వామిని పూజించే విశిష్ట స్థలం ఇక్కడ. గర్భగుడిలో తెర వెనుక ఖాళీ స్థలం మరియు బంగారు యంత్రం మాత్రమే ఉంటాయి. మిగతా పంచభూత లింగాల మాదిరిగా ఇక్కడ భౌతిక లింగం ఉండదు. నిరాకార రూపుడిగా శివుడిని చిద్రూపుడిగా వెలిశాడు. ఇక స్వామి నటరాజ దేవేరి శివగామి సమేతుడై ఆనంద తాండవం చేస్తున్న ప్రదేశంలో ఒక తెర వెనుక ఖాళీ స్థలం ఉంటుంది. దానినే చిదంబర రహస్యం అని పిలుస్తారు.